అంటే మనకు జనరల్గా కామన్ పీపుల్లో కూడా ఎవరైనా చూస్తే వాళ్ళ శత్రువు లేకపోతే వాళ్ళకంటే గిట్టని వాళ్ళు ఎవరైనా చనిపోతే అర్రే చనిపోయాడా, అలా జరిగి ఉండకూడదే అని అంటారు. కానీ ఇక్కడ చూస్తే మాత్రం జగన్ కంప్లీట్గా డిఫరెంట్గా ఉన్నారు.
ఇప్పుడు ప్రత్యర్థులు చావు, తనకు నచ్చని వాళ్ళు చావు ఎవరు కోరుకుంటారో తెలుసా మీకు? చేతబళ్ళు అవి చేస్తూ ఉంటారు కదా మంత్రగాళ్ళు, నేపాళ మాంత్రికులు అంటారు కదా, అటువంటి వాళ్ళు. అంటే యండమూరి వీరేంద్రనాథ్ గారు తులసిదళం అవి చూసి చదివారు. ఇప్పుడు మీరు మీరు పిల్లలు చూసి ఉంటారు.
ఓ సినిమా కూడా వచ్చింది,
నలభై ఎనభై ఏళ్ళు అంటే నలభై నలభై ఐదు ఏళ్ల క్రితం ఒక నవల రాశాడు ఆయన, తులసిదళం అని. అందులో ఒరిస్సాలో ఉండే విషాచి, దార్కా ఇలాంటి వాళ్ళు అందరూ ఖాద్రా అని ఉంటారు మంత్రగాళ్ళు. అలాంటి అలాంటి వాళ్ళు కూడా ఎంతో అవసరమైతే తప్ప వాళ్ళు మంత్ర ప్రయోగం చేయరు వాళ్ళు. కానీ ఇతను ఈ ప్రత్యర్థి చావు కోరుకుని వాళ్ళని మించిన మంత్రగాడు ఇతను. ఏంటండి, ఒక చేతబడులు చేసి కూడా అన్నమాట. అంతే కదా మరి. ఇప్పుడు నువ్వు ప్రత్యర్థిని ఓడించాలనుకోవాలి, అతనికన్నా బాగా పరిపాలన చేసి, అతనికన్నా బాగా ప్రజాసేవ చేసి, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుని ఓడించాలి. అంతేగాని అది చచ్చిపోతే నేను ఈ లెక్కలో వాళ్ళ నాన్న చనిపోతేనే వచ్చేది కాబట్టి అలాగే అవతలోడు చచ్చిపోతే నాకు వస్తుంది అనుకుంటున్నాడేమో మరి.
నేను అవుతాను
ఏంటండి ఇదొకటి లెక్క. అతను ఈ వరుస చూస్తుంటే నొటోరియస్ క్రిమినల్స్, ఇప్పుడు జైల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో దేశ స్వాతంత్రం కోసం ప్రజా ఉద్యమాల్లో వెళ్ళిన వాళ్ళు కాదు, అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పెద్ద నేరంలో పోయిన వాళ్ళు అందరినీ ప పరామర్శకెళ్తున్నాడు. రోడ్ల మీద చైన్ స్నాచర్స్, గంజాయి బ్యాచ్, రౌడీ షీటర్స్ని పోలీసులు శిక్షిస్తే వాళ్ళు పరామర్శకెళ్ళాడు. ఎవరన్నా సరే వాళ్ళు వదలకండి బాబు, ప్రమాదం వాళ్ళని వదిలిపెట్టకండి అని చెప్పాలా.
తెనాలిలో జరిగిన
అది మానేసి వా వాళ్ళ పరామర్శకి వెళ్ళి పోలీసులు తప్పు అన్నట్టు మాట్లాడాడు. పోలీసులు నైతిక స్థైర్యం తగ్గదండి, ప్రజలు రోడ్డు మీద తిరగలుగుతారా? ఇప్పుడు ఇలా సపోర్ట్ చేయడు ఇతను. రాజమండ్రి ఏం చేశారు మొన్న, ఇద్దరు పోలీసులు నలుగురు మా గంజాయి తాగేసి కొట్టారు.
కొట్టారు,
అదే రే రేపో మాపో మీరు నేను వెళ్తుంటే కూడా కొడతారు. దానికి ఎవరు రక్షణ? మరి పోలీసులు ఏం చేయాలి? అని తుక్కు రాకొట్టాలి కదా.
కఠినంగా ఉంది.
కఠినంగా వ్యవహరించకపోతే వాళ్ళు భయం ఎలా వస్తుంది ఎవరికన్నా? ఒక అతను సంవత్సరం క్రితం చచ్చిపోతే అతను పరామర్శకి వెళ్ళి ఒకటి చచ్చిపోతే నేను ముగ్గురిని చంపొచ్చాడు. మామిడికాయలు కింద పోసి తొక్కిచ్చాడు, పొగాకు బేళ్ళు తొక్కిచ్చేసాడు. అన్ని అడ్డగోల వాదనలు, అసత్య ప్రచారాలు, ఆకాశమే హద్దు, మనం అన్ని అబద్ధ ప్రచారాలు చేసేయాలని చెప్పుకుంటారు మీటింగ్లు పెట్టుకుని వీళ్ళు. ఇలాంటి వైఖరితోటి, పైగా అన్నాట్లకన్నా పాచి మాట, ఇతను శిక్షార్హమైన మాట ఏంటంటే, నేను మళ్ళీ వస్తాను, ప్రైవేటైజేషన్ చేస్తే నేను వాళ్ళందరినీ రద్దు చేస్తాను, మీరు ఏమన్నా పెట్టుబడి పెడతా అని చెప్పేసి అని బెదిరిస్తున్నాడు.
అంటే ఈ బెదిరింపు ధోరణిని ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇది అతనికి మానసిక అస్వస్థత వచ్చిందండి.
మామూలుగా అబ్నార్మల్గా వ్యవహరిస్తున్నాడు, అసాధారణంగా వ్యవహరిస్తున్నాడు.
హ్మ్.
ఒక రాజకీయ నాయకుడు రేపు అధికారంలో రావాలనుకున్నవాడు ప్రజలతో సఖ్యంగా ఉండాలి. ఇప్పుడు అనుచితమైన వ్యాఖ్యలు ఇప్పుడు కఠినంగా విమర్శించు, మీరు సరిగ్గా చేయట్లేదు, లేకపోతే ఇంకా పెన్షన్లు పెంచండి, లేకపోతే అది పెంచండి, నువ్వు అసంబద్ధమైన వాదించు, ఆర్ ఆర్గ్యుమెంట్ చేయి, ఇంకా బాగా చేయమని అడుగు ఏదైనా సరే.
అవును.
కానీ అసలు నువ్వు అభివృద్ధి చేస్తానో లేకపోతే ఎవరన్నా కాంట్రాక్ట్కి ఇస్తానో అంటే నువ్వు నేను అది రద్దు చేస్తానంటే అసలు ఏ రకమైన సందేశం ఇస్తున్నావు నువ్వు అంటే దీని లెక్క ఏంటంటే ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయిపోవాలి, ఆ శవాల గుట్టల్లో ఆ మట్టి దెబ్బల్లో మసి బొగ్గుల మధ్య ఆ బొగ్గుల మీద మొక్కజొన్న పొత్తులు కాల్చుకుందామని చూస్తున్నావు నువ్వు. ఏంటండి అతని పరిస్థితి అంతే కదా. ఎందుకంటే అతని ఆస్తులన్నీ బెంగళూరులో హైదరాబాద్లోనూ ఉన్నాయి.
అవును. అవును.
ఆంధ్ర అమరావతి సర్వనాశనం అయిపోయి ఆంధ్రప్రదేశ్ పోయి ఎటు కాకుండా వాళ్ళు దిక్కులేని బిచ్చగాళ్ళుగా మారిపోతే నీకు ఇక్కడ ఆస్తులు అలా పదిలంగా ఉంటాయి, రేట్లు అలాగ ఉంటాయి. అది అది డెవలప్ అయితే ఇక్కడ ఏదో తగ్గుతుందేమో భయం నీకు, అలా ఏం తగ్గదు, ఎక్కడికక్కడే ఉంటుంది.
ఓకే.
కానీ అతని ఆలోచన కాబట్టి అటువంటి వ్యక్తిని మనం రాజకీయాల నుంచే దూరంగా, అధికారం నుంచి దూరంగా పెడతాం కదండి, రాజకీయాల నుంచే దూరంగా పెట్టాలి. అతని మీద మనం దూరం పెట్టాల్సిన అవసరం లేదు. అనేకమైన నేరారోపణలు ఉన్నాయి, ఆల్రెడీ బెయిల్ మీద తిరుగుతున్నాడు. ఇప్పుడు మళ్ళీ కొత్త కేసు మద్యం కేసులో ఇవాళ రేపు వెళ్ళిపోతాడు లోపల.
మద్యం ఇంకా తేలాల్సిన ల్యాండ్ అలాగే శాండ్‌కి సంబంధించి, మైనింగ్‌కి సంబంధించి కూడా ఉన్నాయి అంటున్నారు.
ఇప్పుడు అతనికి ప్రతిరోజు వంద తప్పులు చేసాడు అతను. అసలు వీళ్ళకి సరిపోదు టైము. అందుకనే పవన్ కళ్యాణ్ గారు మేము పదేళ్ళు కాదు పదిహేను ఏళ్ళు ఉంటాం అంటున్నాడు. ఎందుకంటే ఇతని కేసులు పదిహేను ఏళ్ళైనా తీర విచారణ సరిపోతున్న టైం. ఇప్పుడు మద్యం దాదాపు పదిహేను నెలలు పట్టింది ఈ కొలుక్కు వచ్చేటప్పటికి. ఇది అయిన వెంటనే ఇసుక, అది అయిన వెంటనే ల్యాండ్, ఇలా ఒకటో ఒకటో అన్నీ ఒకదానికి ఒకటి వస్తాయి. వచ్చిన తర్వాత ఇతనికి జైల్లోనే మీకు ఆన్లైన్లో విచారణ సాగించాల్సిందే, ఇంకా పోలీసులు కూడా తీసుకెళ్ళలేరు.
ఆ! ఓకే.
టైం బట్టి పది నుంచి పదకొండింటి దాకా ఈ కేసు, పదకొండు నుంచి పన్నెండింటి దాకా ఈ కేసు అని చెప్పేసి జడ్జి గారు వర్చువల్గానే విచారణ చేయాలి. తర్వాత ఇంకా పోలీసులు కూడా పీటీ వారెంట్లు పెట్టి తీసుకెళ్తూ ఉంటారు ఒకళ్ళు ఒకళ్ళు. ఇప్పుడు అనేక కేసులు రాష్ట్రం మొత్తం మీద కేసులు ఉంటాయి.
అవును సార్.
ఇతను ఇతని గ్యాంగ్ ఈ ట్రాన్స్పోర్ట్కు క్యా సెపరేట్ బడ్జెట్ కేటాయించాలి ఇతని కేసులకు సంబంధించి. జైళ్ళు కూడా సరిపోవు. ఇప్పుడు వీళ్ళందరినీ పూర్తిగా స్థాయిలో అరెస్ట్ చేస్తే
అవును. ఎందుకంటే గతంలో ఉన్న మంత్రుల పేర్లు కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి. బొత్స సత్యనారాయణ గారి పేరు కావచ్చు.
ఒక ముగ్గురు బెయిల్ వచ్చింది, నలుగురి మీద మళ్ళీ పేర్లు వచ్చినాయి బయట.
అవును సార్.
ఇప్పుడు ఆ సునీల్ కుమార్ రెడ్డి అన్న కూడా వచ్చాడు. అంటే మీకు ఇది ఎలా పెరుగుతూ ఉంటుంది ఈ జాబితా.